Welcome to VVB 9 channel. Shri Tirupatamma అమ్మవారి తిరునాళ్లలో అపశృతి చోటు చేసుకుంది. ఇంజనీరింగ్ శాఖ అవినీతి బట్టబయలయ్యింది. జైంట్ వీల్ బాక్స్ ఊడిపోవడంతో వత్సవాయి మండలం కొత్త రేగులగడ్డకు చెందిన గింజుపల్లి సాయి మణికంఠ మృతి చెందగా అతని సోదరుడు గింజుపల్లి గోపీచంద్కు తీవ్ర గాయాలు కాగా పెనుగంచిప్రోలులోని ప్రభుత్వ వైద్యశాలకు తరలించారు. ఈ దుర్ఘటనతో భయాందోళనకు గురయ్యారు భక్తులు. దీంతో తిరుపతమ్మ ఆలయం వద్ద జైంట్ వీల్తో పాటు ఇతర అన్ని వినోద కార్యక్రమాలను నిలిపివేయించారు పోలీసులు. ప్రభుత్వం నుంచి ఫిట్నెస్ సర్టిఫికేట్ లేకుండానే జైంట్ వీల్ కు అనుమతించారు. అమ్మవారి ఆలయ ఇంజనీరింగ్ శాఖ అమ్మవారి దేవాలయంలో జరుగుతున్నటువంటి పసుపు కుంకాల ధరల నుంచి జైంట్ వీల్ వద్ద వ్యక్తి మరణించటం వంటి ఘటనలపై వాటిని నిర్వహిస్తున్నటువంటి అధికారులపై వెంటనే దేవాదాయ ధర్మశాఖ ఉన్నత అధికారులు పరిశీలన జరిపి సంబంధిత అధికారులపై వెంటనే చర్యలు చేపట్టాలని శ్రీ తిరుపతమ్మ అమ్మవారి భక్తులు, ధర్మాచార్యులు, హిందూ ధార్మిక సంస్థలు, ప్రజలు కోరుతున్నారు.
బ్యాక్ బ్యాక్, కొంచెం బ్యాక్ రా. కొంచెం బ్యాక్ రా, సార్ వాళ్ళు పడాలి.
హాస్పిటల్లో తీసుకుపోయారు.
గింజుపల్లి సాయి కుమార్.
గింజిపల్లి సాయి కుమార్. 24, 25 ఉంటుంది. అమ్మో. వస్తున్నా. విష్ణు పెద్ద ఏడుతుండే పెద్ద.
చూడమ్మో, మయ్య అయిపోయింది. అయ్యో.